అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు కన్యారాశి వారి జాతకం గురించి తెలుసుకుందాము. వీరి జీవితానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే ఇరవై ఆరో తేదీ సోమవారం యొక్క కన్యారాశి వారి దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మీ శత్రువు ఎవరో మీకు తెలుస్తుంది. మీకు శత్రువు ఎవరో తెలవడానికి ఈ వీడియోని ఎండ్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవారాధన చేయాలి, ఏ పరిహారాలు చేసుకోవాలి అనేది పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని అరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, చిత్త ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులను కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. ఇక బంధాలకి అనుబంధాలకి చాలా బాగా మేలు చేస్తుంటారు. మేలు చేసిన వారిని ఎప్పటికి కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తుల పరిచయమైనా కానీ పాత స్నేహితులను, బంధువులను అస్సలు మర్చిపోరు. క్రమశిక్షణ కలిగి ఉంటారు. ఆరోగ్యానికి సహాయ పాలన, సమయ పాలన ఎక్కువగా ఎక్కువ ఇస్తుంటారు. అలాగే వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎన్నటికీ చెరిగిపోదని చెప్పుకోవాలి. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఇక కన్యా రాశి వారి వ్యక్తులు అధికంగా ఉంటుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే ఇరవై ఆరో తేదీ శుక్రవారం రోజున ఇక మీ యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వ్యక్తులకి చూస్తే కనుక ఈరోజు దినఫలాల ప్రకారం మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు వీరికి కనిపిస్తున్నాయి. మనం ఊహించని ఒక సంఘటన మాత్రం జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీకు శత్రువు ఎవరో తెలిసిపోయే అవకాశాలు ఉన్నాయి. అంటే చాలా కాలం నుండి మీరు నమ్ముతున్న వ్యక్తులు మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు, లేదా మీ వెనకాలనే చెడును ప్రచారం చేస్తూ ఉన్నారన్న విషయాన్ని మీరు ఖచ్చితంగా కూడా అర్థం చేసుకోగలుగుతారు. అంటే మీరు ఏ విధంగా అంటే ఆ వ్యక్తి గురించి మీకు బయట చెడుగా చెప్పుతున్నారని మీతో కలలో కూడా వినిపించరు, ఊహించరు. అటువంటి వ్యక్తులు మీకు చెడుగా మాట్లాడుతున్నారని, చెడుగా ప్రచారం చేస్తున్నారని, మీకు కీడు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారని విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారు. అటువంటి ఊహించని ఒక సంఘటన అయితే జరుగుతుంది ఈరోజు దినఫలాల ప్రకారం. అది మీకు అంటే వహించరాని అంటే ఆ భగవంతుడు మీకు చాలా సహాయపడుతున్నాడు. ఎందుకంటే మీరు చాలా గుడ్డిగా నమ్ముతున్న వ్యక్తి ఈరోజు ఈ విధానంగా చేస్తున్నారని మీకు తెలవడం వలన మీరు చాలా బాధపడతారు. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, ఆ వ్యక్తి ఉన్నవారు ఆ వ్యక్తిని గుడ్డిగా నమ్ముతున్నారు. ఆ వ్యక్తిని నమ్మకూడని మీకు కనువింపు కలుగుతుంది. ఆ పరమేశ్వరుడు ఎటువంటి సంఘటన అయితే మీకు జీవితంలో కలుగజేస్తాడు. ఆ సంఘటన ద్వారా మీ మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు, మీ చెడును కోరుకునే వ్యక్తులు ఎవరు అనే విషయంపై మీకు బహిర్గతం అవుతుంది. ఇది వరకు చాలా సందర్భాలలో మీ కుటుంబ సభ్యులలో కొన్ని మీ స్నేహితులు, మీ శ్రేయోభిలాషులు వ్యక్తి గురించి మీరు చెప్పి ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు వారిని గుడ్డిగా నమ్ముతూ ఉన్నారు. అటువంటి వ్యక్తి గురించి ఊహించని ఒక వార్త అయితే మీరు వినబోతున్నారు. ఇక కన్యా రాశిపై నరదృష్టి ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క మంచి మనస్తత్వం అనేది ఏదైతే ఉంటుందో దాని పట్ల పలువురు ఆకర్షితులు అవుతూ ఉంటారు. అంటే అందరు కూడా వీరిని చాలా అభిమానిస్తూ ఉంటారు, ప్రేమిస్తూ ఉంటారు. దీన్ని చూసి తట్టుకోలేని కొంతమంది వ్యక్తులు వీరి పైన కుళ్ళును, అసూయను పెంచుకుంటూ ఉంటారు. ఈ యొక్క నెగిటివ్ ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీగా మారి వీరి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను సృష్టిస్తూ ఉంది. కాబట్టి కన్యా రాశి వారు ఎప్పుడు కూడా నెగిటివ్ ఎనర్జీ విషయంలో కూడా చాలా జాగ్రత్త అనేది ఉండాలి. అంటే ఇతరులను కనుదృష్టి విషయంలో కావచ్చు, లేదంటే ఏదైనా చేయకూడని పనుల విషయంలో కావచ్చు, వెళ్ళకూడని ప్రదేశాల విషయంలో కావచ్చు, మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే ఇదే లేనిపోని సమస్యలు మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో కన్యా రాశి వారు తన తగిన జాగ్రత్తలు తప్పకుండా పాటించవలసి ఉంటుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకి సాధారణమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి కొంచెం ఎన్నో ఎన్నో రోజుల నుంచి కలలు కంటున్న వారు ముందుకైతే ఒక వ్యాపారం విస్తరించడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు అయితే చేస్తున్న వారికి ప్రయత్నాలు అయితే సక్సెస్ కాబోతున్నాయి. ఇకపోతే ఆలోచన ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల ఉత్తమం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కన్యా రాశి వ్యక్తులకు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపేస్తారు. చాలా కాలంగా అనుకుంటున్నారు, కానీ వారికి ఎక్కువ సమయం గడిపే అవకాశం అయితే మీకు రాలేదు. ఈరోజు దినఫలాల ప్రకారం ఎక్కువగా సమయాన్ని గడిపేటువంటి సమయం అయితే మీకు దొరకబోతుంది. ఇక ముందు ఒక చక్కటి వ్యక్తి రాబోతున్నారు. వీరితో కలిసి వ్యాపారాన్ని భవిష్యత్తును మీరు విస్తరించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడుల గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకోబోతున్నారు. ఈరోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులకి మిశ్రమమైన ఫలితాలు అయితే ఉన్నాయి. మీపై అధికారుల నుండి ప్రశంసలు పొందుకుంటారు.
ఇక తోటి ఉద్యోగులతో ఒకరితో గొడవ జరిగే అవకాశం అయితే ఉంటుంది. అంటే అప్రమత్తంగా ఉండండి. అనవసర వాదనలు, అనవసర చర్చలకైతే దూరంగా ఉంటే అంత మంచిది, అంత ఉత్తమం. ఇక చిక్కుల్లో సమస్యలు ఇరుక్కునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశం కన్యా రాశి వారి తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా కూడా పాటించవలసి ఉంటుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం రాజకీయ నాయకులకి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. మీ యొక్క చికిత్సకు సంబంధించిన చక్కటి రెమ్యునేషన్ లభిస్తుంది. మీకున్నటువంటి అనారోగ్యం ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన ఎటువంటి చికిత్స కూడా తీసుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలి అని అనుకుంటున్నారో అక్కడికి వెళ్ళాక క్లారిటీగా వస్తుంది. అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిత్యం శని భగవాన్ని ఆరాధించండి. శని స్తోత్రం పారాయణం చేయండి. మీ శక్తి మేరకు ఇష్టమైన నలుపు రంగు వస్త్రాలను, ఆహార పదార్థాలను పేదలకు దానం ఇవ్వండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. మీకు గనక ఆర్థిక స్థితి అనుసరిస్తే పేదలకు, అనాథలకి, అభాగ్యులకు దానం చేయడం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. దైవానుగ్రహం ఎవరిపైన ఉంటుందో నరదిష్టి నరఘోష కూడా ఉండవు, ఏం చేయలేవు కూడా. ఇక ఐదు శుభవార్తలు ఏంటి, ఆ శుభవార్తల సంగతి రెండు రోజుల్లో మీరు ఎప్పుడు వినబోతున్నారో కూడా తెలుసుకోండి. అలాగే మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల మీకు ఉన్న వినబోతున్నటువంటి శుభవార్తలు కొంతమంది ముందే తెలుసుకొని వారు ఆ శుభవార్తలు వినకుండా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి కొన్ని విషయాలను ఎవరు అంటే ఎవరు ముందు కూడా వ్యక్తం చేయకుండా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మీకు బాగా అనుకూలంగా ఉంటుందని చెప్పి కొంతమంది తెలుసుకొని అనుకూలమైనటువంటి పరిస్థితులను మీకు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక మీరు వినబోతున్నటువంటి ఒక మంచి శుభవార్త రేపటి రోజున అయితే మే ఇరవై ఆరు తారీఖులలో మంచి శుభవార్తలు అయితే మీరు తప్పకుండా వింటారు. అయితే ఇప్పటి రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఎదుటివారు బాగుపడుతున్నారంటే బాగు చూసే ఏడ్చేవాళ్ళు తప్ప మీరు బాగా పడుతున్నారని చెప్పేసి మనస్ఫూర్తిగా సంతోషపడేవారు ఎవరు కూడా ఉండరు. అంటే మన సహాయాన్ని పొంది మనమే నాశనం అవ్వాలని చెప్పి కోరుకునేవారు మన చుట్టూ ఉంటారని చెప్పి తెలుసుకోవచ్చు. అందులో మొదటిది మీకంటూ చాలా రోజుల నుండి సొంత ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఒక స్థలాన్ని కొనుగోలని చెప్పి చాలామంది కూడా ఎక్కువ ఆలోచిస్తున్నారు ఈ రాశివారు. కాబట్టి ఆ స్థలాన్ని కొనుక్కోవడం లేదంటే స్థలానికి సంబంధించినటువంటి గృహ నిర్మాణాలు చేపట్టేటువంటి పనులు చేయడం, ఈ రెండు రోజులు కూడా ఇంటికి సంబంధించినటువంటి ప్రాపర్టీ స్థలాలు, ఇల్లు కానీ ఇలాంటివి అయితే ఖచ్చితంగా మీరు ఈ రోజున తప్పకుండా చేస్తారండి. రేపటి రోజున అలాగే తర్వాత రోజు ఈ రెండు ఈ రోజులలో ఏదో ఒక రోజు అయితే మీకు గృహానికి సంబంధించిన చర్చలు కూడా. మీకు మరొక శుభవార్త ఏంటంటే ఈ రాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా వివాహ యోగం మీద కలిసి వచ్చే భాగ్యం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా ఈ రాశి వారు చూసుకున్నట్లయితే కనుక మీరు మెచ్చిన వారితో మీతో పాటుగా మంచిగా కలిసి వెళ్ళడం కూడా, అర్ధాంగి కోసం ఎదురు చూస్తున్నట్లయితే మీకు చక్కగా మీ అర్ధాంగి లేదంటే భర్త ఇలా ఎవరికైతే ఎవరి గురించి అయితే ఆలోచిస్తూ ఎక్కువగా వివాహానికి సంబంధించినటువంటి చర్చలు చేపట్టిన వారు కూడా ఈ రో ఈరోజు మీకు వివాహం గురించి చర్చలు బాగా చేపడతారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అనుకూలంగా ఈ ఈరోజు అయితే ఉంటుందండి. ఆరోగ్యంగా మీరు చాలా అనుకూలంగా ఉంటారు. ఇంకా ఈ రోజు అయితే బాగుంటుంది మీకైతే. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ రాశి విద్యార్థులు కూడా ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు మా విద్యార్థులు తల్లిదండ్రులు మా పిల్లలకు మంచి మార్కులు రావాలి, చక్కగా మంచి ఉద్యోగం వస్తే బాగుంటుందని చెప్పి చెప్పి కళ్ళగంటున్న వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు కూడా ధన్యవాదాలు.